హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ఆటో సాయి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన రాజారాంపల్లి అంగట్లోనే అయితే మేకల ధరలు, గొర్రె ధరలు అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు అయితే ఒక లైక్ వేసుకొని మన వీడియో అయితే అయిపోయేరాక చూడండి. మన ఛానల్ ఇట్లా కొత్త చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, కొంచెం షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేస్తేనే తీయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. కొంచెం వీడియోస్ అన్నీ షేర్ చేస్తేనే తీయాలనిపిస్తుంది. Okay friends, thank you. నమస్తే. నమస్తే బాబు. మన ఇవి పొడేలు ఎంత పెట్టినా పెద్ద పెద్ద పొడేలకు?
13,350 ఏమో పడ్డది ఒక్కొక్కదానికి.
ఒక్కదానికి. దీనికి?
అన్నిటికీ ఇక మూడింటికి అంతే.
13,000?
13,350 ఏమో పడ్డది.
అంతే పడ్డదా? ఆహా. ఇంతమంది తీసుకున్నావా?
ఇంత ముందే.
ఫ్రెండ్స్, మన రాజారాంపల్లి అంగట్లో అయితే ఈ వారం అయితే ఇలా ఉన్నాయి రేట్లు. మన ఛానల్ ఇట్లా కొత్తగా చూస్తున్న అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కొంచెం వీడియో చూసేటోళ్ళు అయితే కొంచెం షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేస్తేనే వీడియోలు చేయబుద్ధి అవుతుంది. కొంచెం షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్. అన్న నమస్తే. మన ఈ మేకలు ఎన్ని మేకలు తెచ్చినాయి అంగడి? 20 తెచ్చినావా? ఎన్ని అమ్మినావు? అమ్మలే. పొద్దుగానే బోని కాలే. ఏ ఊరన్నా? ఎంత చెప్తాను ఒక్క మేకకు? 13,000. ఒక్క మేకకు అయితే 13,000 అయితే చెప్తాను అన్న. 10 మేకలు ఉన్నాయట. చాలా తక్కువ. తక్కువ అడగచ్చా అన్న? అడగచ్చా? తక్కువ కూడా అడగచ్చట. ఈ వారం అయితే మన రాజారాంపల్లి అంగట్లోనైతే ఇలా ఉన్నాయి రేట్లు. లోకల్ మేకలు అనేవి ఈ వారం అయితే ఇలా ఉన్నాయి. మన ఛానల్ ఇట్లా కొత్తగా చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం మీరు షేర్ చేస్తేనే కదా ఫ్రెండ్స్ మళ్ళీ తీయాలనిపిస్తుంది. కొంచెం షేర్ చేయండి. లైక్ అయితే కంపల్సరీ అని, లైక్ అయితే ఇంపార్టెంట్. ఏ ఊరన్నా? అన్న నమస్తే.
నమస్తే.
బాయనా? మనే నాన్న మేకలు ఎంత పడుతుంది ఒక్క మేకకు?
ఒక మేక 12, 12.5 పడుతుంది.
12?
12,000, 12,500.
ఎన్ని తెచ్చినావు మొత్తం?
15 తెచ్చింది.
15 తెచ్చినావు. ఏమైనా అమ్మినావా?
అమ్మిన ఒక ఐదు ఆరు అమ్మిన.
ఐదు ఆరు అమ్మినావు. ఏ ఊరన్నా?
మాది మహారాష్ట్ర.
మహారాష్ట్ర. మహారాష్ట్ర నుంచే వచ్చిరా? ఈ వారం అయితే ఇలా ఉన్నాయి మేకల ధరలు. మన ఛానల్ ఇట్లా కొత్త చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం షేర్ చేయండి. ఏ ఊరు అన్న? మహారాష్ట్ర?
మహారాష్ట్ర.
మహారాష్ట్ర. మహారాష్ట్ర.
దేవాడ.
మహారాష్ట్ర నుంచి అయితే వచ్చిరట అన్న. ఫ్రెండ్స్, ఈ వారం అయితే ఇలా ఉన్నాయి. మన ఛానల్ కొత్తగా చూస్తే అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం షేర్ చేయండి ఫ్రెండ్స్. అన్న నమస్తే. బాయనా? మన ఇవి ఎన్ని మేకలు వచ్చినాయి? ఏమైనా అమ్ముడు పోయినాయా?
ఈ లోకల్ మేకలే కానీ లోకలే. 10 తెచ్చినావా? ఎంత చెప్తాను రేటు? 10 మేకలకు
1,40,000 చెప్తాను.
1,40,000 చెప్తాను. తక్కువ అడగచ్చా? 1,40,000 అయితే చెప్తున్నారు 10 మేకలకు. గట్టిగానే ఉన్నాయి. తక్కువ అడగరాదానే? అడగచ్చా? ఏ ఊరు మీది? ఇంకో రాబర్ట్ నుంచి వచ్చిరా? ఫ్రెండ్స్, ఈ వారం అయితే ఇలా ఉన్నాయి మన రాజారాంపల్లి అంగడిలో రేట్లు. మన ఛానల్ ఇట్లా కొత్త చూస్తారైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తక్కువ కూడా అడగచ్చాట మేకలు అవి కూడా. బాబు నమస్తే, బాగేనా? మేకలు మనయేనా? ఎన్ని మేకలు తెచ్చినాయి ఈ వారం? 20 తెచ్చినాయి. ఎన్ని అమ్ముడు పోయినాయి? ఇవన్నీ పోయినాయా? అమ్ముడు పోయినాయా ఇవి? ఎంత చెప్తాను? ఎంతకు అమ్ముడు పోయినాయి? 10,000కు ఒకటి. మొత్తం ఎన్ని ఇవి? 10? 11 మేకలు. అంటే ఎంత? 1,10,000? ఏ ఊరు వాళ్ళు తీసుకున్నారు? ఎక్కడ వాళ్ళు? వాళ్ళేనా? నమస్తే, బాగేనా? మనయేనా మేకలు ఇవి? ఎన్ని తెచ్చినావు అంగడి? 10 మేకలు తెచ్చినావు. ఎంత చెప్తాను ఒక్క మేకకు అన్న? ఒక మేకకు 9,000. తక్కువ అడగచ్చా? 9,000 అయితే చెప్తాను ఒక్క మేకకైతే. చూడండి మేకలు, లోకల్ మేకలు అనేవి? లోకలేనా? లోకల్ మేకలాట గట్టిగా ఉన్నాయి. తక్కువ అడగచ్చా అన్న? 9,000కు తక్కువ అడగచ్చా? ఈ వారం అయితే ఇలా ఉన్నాయి మన అంగట్లో మేకల ధరలు. నమస్తే, మనయేనా? పోతులా అవి? 3 పోతులా? ఎంత చెప్తాను రేటు? 54,000. 3 పోతులు. ఎన్ని కిలోలు వెళ్తాయి ఒక్కో దాంట్లో? 25 కిలోలు వెళ్తాయి. 54,000 చెప్తాను 3 పోతులకు. గట్టిగా ఉన్నాయి పోతులు. తక్కువ అడగచ్చా? తక్కువ అడగచ్చా? ఏ ఊరుదామే? శ్రీరాములపల్లి. ఫ్రెండ్స్, ఈ వారం అయితే ఇలా ఉన్నాయి పోతుల రేటు. మన ఛానల్ ఇట్లా కొత్త అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి పోతులను చూడాలి.
బాబు నమస్తే. మనయేనా మేకలు? ఎన్ని తెచ్చినా అంగడి?
6
6. ఈ చిన్నపిల్లలు కూడా అమ్మేటియేనా?
అమ్మినా.
అమ్మినావా? అమ్మినావా అమ్మేటియా?
అమ్మినా.
ఎంతకు అమ్మినవి?
అవి 6 6,000.
6,000. చిన్నపిల్లకి చిన్నపిల్ల రెండు పిల్లలకు 6,000.
రెండు రెండు
ఇది పెద్ద మేకలకి ఎంత చెప్తాను?
12 12 చెప్తారు.
12,000కు ఒకటి.
ఎన్ని కావాలి నీకు?
నాకు రెండు కావాలి.
రెండు మేకలు అవి అయినా చూస్తే మరకలు అయినా చూస్తే. ఇగో ఈ రెండు మరకలు.
ఎంత చెప్తాను అవి? అవి ఎంత చెప్తాను? పోతులా మరకలు ఎంత చెప్తాను?
మరకలు అవి 8 8.5 చెప్తాను.
8, 8.5నా?
8.5కు రెండు కలిపితే ఒక్కొక్క దానికి 8.5.
రెండు ఒక్కదానికి 8.5 బాగా చెప్తాను మరి.
లోకల్ కదా,
లోకల్ అయితే 8.5 ఒక్క మేక పిల్లకు. గివి రెండింటికి అంతేనా?
దీన్ని దిక్కు దాని దిక్కు.
ఈ పెద్దవి రెండు
12,000 ఒక్కొక్కటి.
12,000. తక్కువ అడగరాదు ఇక. పెద్ద ఏమినాడ 12,000 అయితే చెప్తాను లోకల్ మేకలు. దీనికి ఎంత అన్న నమస్తే. మనేనా ఇవన్నీ అన్ని పొడేలేనా?
మనే అన్న అన్ని పొడేళ్ళు.
ఎన్ని తెచ్చినావు మొత్తం అంగడి?
60.
60 తెచ్చినావా? 60 పొడేళ్ళు. 60 పొడేళ్ళు. ఎంత చెప్తారు తమ్మి ఒక్కో మేక ఒక్కో పొడేళ్ళకు?
12,000 చెప్తాను.
12,000. ఎన్ని కిలోలు వెళ్తుంది అంటావు?
14-15 కిలోలు వెళ్తాయి ఒక్కొక్కటి.
14, 15. ఒకసారి మళ్ళీ చెప్పు మనోళ్ళకు రేటు. రేటు చెప్పు.
12,000 తగ్గచ్చు ఇంకా అలా.
12,000 ఒక్కదానికి. తక్కువ తక్కువ అడగచ్చు అన్నాడు. ఏ ఊరు?
మరి చెప్పండి ఆర్నకొండ.
చెప్పదంటే ఆర్నకొండ. ఫ్రెండ్స్ తక్కువ ధర, గట్టిగా ఉన్నాయి పొడేళ్ళు అయితే. మొత్తం పొడేళ్ళే, మొత్తం పొడేళ్ళే. తీసుకో తక్కువ ధర. బాగా పోదు. ఒక్కడే తెచ్చినా ఈ వారం? అమ్మినావు ఇప్పుడు? ఎన్ని తెచ్చినావు రాంగా?
నాలుగైదు తెచ్చిన అమ్మిన.
ఇది ఒక్కటే ఉంది. ఇదెంత చెప్తాను? 6,000 చెప్తాను. 6,000 అయితే చెప్తాను. ఎన్ని కిలోలు వెళ్తుంది?
18 కిలోల దాకా.
18 కిలోలు. 6,000 అయితే చెప్తాను. తక్కువ అడగరా?
ఆ? అంతేనా? ఏ ఊరే? అన్నపల్లి. 16,000 అయితే చెప్తాను, తక్కువ కూడా అడగచ్చాట. పోత అయితే గట్టిగా ఉన్నది. బాబు నమస్తే, మనయేనా పోతులు ఇవి? ఎంత చెప్తానా రేటు?
40,000.
రెండింటికి 40,000. తక్కువ అడగారా? తక్కువ అడగరా?
అడుగుతారు గట్లనే 26, 27, 37.
రెండింటికి తక్కువ అడుగుతారు. తక్కువ అడిగితే ఇస్తావా మరి రేటు?
తక్కువ అయ్యా.
అంటే కరెక్ట్ రేటు ఉంటుందా? ఏ ఊరే?
కన్నపల్లి.
కన్నపల్లి, లక్ష్మీ దగ్గర. 40,000కి అయితే తక్కువ ఈయన ఇయ్యడాట. రెండు మేకల పోతులు అయితే ఉన్నాయి, రెండు మేక పోతులు. తక్కువ రూపాయి కూడా ఇయ్యడాట. చూడండి, పోతులు అయితే గిట్లున్నాయి.
20,000 కోడి ఇది ఎంతకుందా?
నమస్తే, మన పొడేలు ఎంత చెప్తానా రేటు? 26,000. ఎన్ని సంవత్సరాలు?
9 నెలలు.
9 నెలల. 9 నెలల పొడేలు ఇది. 26,000 చెప్తాను రేటు. 26,000. తక్కువ అడగరా?
అడగచ్చు.
అడగచ్చా? ఏ ఊరు బాబు?
ఎండపల్లి.
కన్నపల్లి.
ఎండపల్లి, ఎండపల్లి.
మన ఇక్కడ ఎండపల్లి. ఆహా. ఫ్రెండ్స్, పొడేలు రేటు 26,000 చెప్తాను, తక్కువ కూడా అడగచ్చు. చూడండి, పొడేలు అయితే గట్టిగా ఉన్నది.